అండి, మన చుట్టూ ఉన్న వాళ్ళు మన గురించి ఏమనుకున్నా మనం పట్టించుకోవసరం లేదు. మన కోసం ధైర్యంగా నిలబడే ఒక మనిషి ఉంటే పక్కన ఉంటే చాలు. ఆ అమ్మాయి చాలా అదృష్టవంతురాలే కదా. ఎవరు సపోర్టు లేక ఆ అమ్మాయి లైఫ్ చిరిగిన విస్తరాకు లాంటిది. ఎంత ఎంతమంది ఎన్ని మాట్లాడినా చిరుగుతూనే ఉంటుంది, అన్నా పడవలసిందే. అసలు విషయానికి వస్తే ఈరోజైతే మా ఆయన దమ్ బిర్యానీ అయితే చేశాడు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో ఇలా తయారు చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము రెస్టారెంట్కి వెళ్ళి అయితే చాలా ఇయర్స్ అయితే అయిపోయింది. ఎప్పుడు దమ్ బిర్యానీ కావాలన్నా మా ఆయన అయితే చేసేస్తాడు ఇంట్లోనేని. ఇంట్లోనైతే మనం ఎంత కావాలన్నా తినొచ్చు కదా, బయట అలా కాదు కదా. మా ఆయన చేసిన దమ్ బిర్యానీ అయితే తింటే మళ్ళీ తినాలనే అనిపిస్తుంది, అంత బాగా చేస్తాడు. ఇంకా ముందైతే మంచి మంచి వీడియోలతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇప్పుడే అయితే మన ఛానల్ని అయితే ఒకసారి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం లైక్, షేరు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye friends, bye bye.